శ్రీ గురుచరిత్ర ఇరవై ఆరవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యాయ నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో స్వామి శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరచారు అని అడిగాను అందుకు సిద్ధముని ఇలా చెప్పారు శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూఢలకు ఇలా బోధించారు నాయనలారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేద విధులము అనుకోవడం దురహంకారమే వేదాల లక్ష్యం పరమార్థమే కానీ ధనము కీర్తి అహంకారముగావు సమదర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారెవరూ లేదు వేదము అత్యంత రహితం అపారము దానిని పూర్తిగా తెలుసుకొనడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలిచి బ్రహ్మచర్యం అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయువు పొందాడు నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే బ్రహ్మకు ఒక పగలు అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నిలబడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు భరద్వాజుడు అది చూచి భయపడి అయ్యో నేను ఇంతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక్క పిడికిలైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుండి మూడు పిడికెళ్ళు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసే వరకు నీవు జీవితువుగాక అని వరమిచ్చాడు కానీ ఆ మూడు పిడికిళ్ళ వేదము అధ్యయనం చేయడానికే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు కనుక సాక్షాత్తు నారాయణుడే బాధరాయణుడిగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైశంపాయనుడు జైమిని సుమంతుడు అను శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపారు వారు కల్పాంతం వరకు అభ్యసించినా కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవడం ఎంత తెలివి తక్కువ వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికీ సాధ్యం కాదు కనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగాలుగా విభజించాడు ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పాడు ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదము ఆత్రేయ సగోత్రం గాయత్రి ఛందం ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ ఎర్రని వర్ణము తామర రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరజాల జుట్టు వంక కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీవు ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రావణీయపారము క్రమపారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలు ఉన్నాయి ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి ఈ వేదానికి అశ్వలాయని సాంఖ్యాయని శాఖల భాష్కల మాండుకేయులనే ఐదు శాఖలు ఉన్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా వారు ఎవరు తర్వాత వ్యాసమహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయునికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు యజుర్వేదానికి ఉపవేదం ధనుర్వేదం భారద్వాజ సగోత్రం ఛందస్సు దీనికి రుద్రుడు అతిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరలు పొడవున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సహిత అనేది దీనికి మూలము ప్రతి పదము అనుపదము ఛందస్సు భాష ధర్మము మీమాంస న్యాయము తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము వ్యాకరణము నిరుక్తము ఛందస్సు జ్యోతిష్యము అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైశంపాయనునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమునికి సామవేదాన్ని ఇలా వివరించాడు దీనికి ఉపవేదము గంధర్వము విష్ణువు అధిదేవత ఛందస్సు కాశ్యపస గోత్రము దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ మొలకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి మూరల పొడవు కలిగి ఉంటాడు ఆయన ఛాయ తెలుపు శమము దమము మొదలైన దైవీ సంపద గలవాడు సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరూ లేదు వ్యాసమార్చి సుమంతుడు అనే శిష్యునికి అధర్వణ వేదం చెప్పి దీనికి రూపం ఉపవేదం గోత్రము భైజానకము ఇంద్రుడు అధిదేవత ఛందస్సు అధర్వణ వేద పురుషుడు తీక్ష్ణమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏకపత్నీవ్రతుడు ఏడుమూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమాచార నిరతులు ఎద్దరో భర్తభూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిర్వగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలో లోపిస్తున్నది పూర్వము పూర్వపు బ్రాహ్మణులలో దైవత్వము మహత్వ ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజు కూడా వారిని సేవించేవాడు వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లుప్తులుగా ఉండేవారు వేదార్ధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి అధీనులై ఉండేవారు ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు పర్వతంగాను మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చే మార్చివేయగలిగేవారు ఉండేవారు జగత్తంతా దేవతలకు ఆధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాదీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి వారిని విష్ణువు కూడా పూజించేవాడు కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో హీనులకు లొంగి బ్లేచులు ఎదుట కూడా వేదం చదువుతున్నారు అట్టి వారి ముఖమైనా చూడకూడదు అటువంటప్పుడు మీరు వేదవేత్తనం విర్రవీగుతో ద్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినది ఎవరు మిమ్మల్ని మీరు పోడుకొని జయపత్రాలు కాక త్రివిక్రముణ్ణి కూడా జయపత్రికను ఇవ్వమంటున్నారే ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలను తిని కొని తెచ్చుకోవద్దు ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికనైనా ఇవ్వమని కోరారు శ్రీ దత్తాయగురవే నమ శ్రీ శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి అయి నమ ఇది శ్రీ గురుచరిత్ర ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం జయ గురుదత్త